హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొంచెం డిఫరెంట్గా ఎంతో సింపుల్గా చేసేసుకునే ఈ టమాటా బాత్ చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, అంతే సింపుల్గా కూడా చేసేసుకోవచ్చండి. మార్నింగ్ టైం లంచ్ బాక్స్లోకి ఈ రెసిపీ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈజీగా చేసుకునే ఈ టమాటో బాత్ రెసిపీ చేయటం కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 పెద్ద సైజు టొమాటోస్ని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసి జార్లోకి వేసుకొని దానిలోకి ఒక ఇంచు అల్లం ముక్క కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోండి. దానిలోకి కొంచెం దాల్చిన చెక్క ముక్క, 3-4 లవంగాలు అయితే సరిపోతాయండి. వేసుకుని దానిలోకి ఒక స్పూన్ జీలకర్ర తీసుకుని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ టమాటో బాత్ చేయటం కోసం స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని దానిలోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దానిలోకి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. వేసుకుని అది కరిగిన తర్వాత చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. మీకు స్పైసెస్ ఎక్కువ కావాలి అనుకుంటే అనాస పువ్వు, మరాఠీ మొగ్గ అవి కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. దానిలోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకొని పచ్చిమిర్చి 2-3 యాడ్ చేసుకోండి. అవి బాగా మగ్గనివ్వాలి. ఈ ఉల్లిపాయ మగ్గిన తర్వాత దానిలోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ మొత్తాన్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలిపిన తర్వాత దానిలోకి ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొంచెం ఇవి ఎక్కువగానే తీసుకోవాలండి. శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ కొత్తిమీర పుదీనా ఎక్కువ వేసుకుంటే ఆ ఫ్లేవర్తో టమాటా బాత్ టేస్ట్ బాగుంటుందండి. ఇవి వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఒక 5 నిమిషాల పాటు సిమ్లో మగ్గనివ్వండి. మనం వేసిన ఇవన్నీ పచ్చివే కాబట్టి ఆ పచ్చివాసన అంతా పోయే వరకు మగ్గించుకోవాలి. అవి మగ్గిన తర్వాత దానిలోకి 4-5 టమాటాలని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. చిన్నగా కట్ చేసుకుంటే మగ్గిపోయి కనిపించవు, ప్లస్ టేస్ట్ కూడా అంతగా ఉండదండి. కొంచెం పెద్ద సైజుగానే ముక్కలు కట్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత దానిలోకి కొంచెం పసుపు వేసుకోండి. ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూను ధనియా పౌడర్ వేసుకోండి. అలాగే ఒక స్పూను కారం వేసుకోండి. కారం చూసి వేసుకోండి. ముందు మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా, చూసి కారాన్ని యాడ్ చేసుకోండి మీ టేస్ట్కి తగినట్లుగా. అలాగే మీ రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకుని మొత్తాన్ని కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకొని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోండి. తర్వాత సిమ్లో ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. మరీ ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదండి. ఈ టమాటా పూర్తిగా మెత్తబడిపోయే వరకు ఉంచకండి, కొద్దిగా సాఫ్ట్గా అయితే సరిపోతుంది.
ఇప్పుడు టమాటా కొద్దిగా మెత్తబడిన తర్వాత దానిలోకి వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక గ్లాసు బియ్యానికి నేను 2 గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. మీరు కనుక బాస్మతి రైస్తో చేసేటట్లయితే దానికి తగినట్లుగా మీరు వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ నార్మల్ రైస్తో చేస్తున్నాను, దానికోసం 1కి 2 లెక్క వాటర్ పోసుకుంటున్నానండి. ఇలా వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని వాటర్ మరిగే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. మీకు కనుక సాల్ట్ సరిపోలేదు అనుకుంటే మీ టేస్ట్కి తగినట్లు సాల్ట్ యాడ్ చేయండి. నాకు ఇక్కడ కొంచెం సాల్ట్ తగ్గిందండి, అందుకోసం నేను సాల్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకుని మీ టేస్ట్కి తగినట్లుగా దానిలోకి ముందుగా ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని తీసుకుని వాటర్ అంతా వడకట్టేసి ఆ బియ్యం వేసుకోండి. వేసుకుని మొత్తం కలిసేటట్టు ఒకసారి కలుపుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి ఉడుకు పట్టనివ్వాలండి. ఒకసారి బాగా కలిపేసేసుకుని కొద్దిగా ఫ్లేమ్ని పెంచుకుని ఒక ఉడుకు రానివ్వండి. చూడండి, ఇలా మొత్తాన్ని బాగా కలిపేసుకుని కొంచెం ఉడుకు పట్టే వరకు ఉంచండి. ఇలా ఒక ఉడుకు పట్టిన తర్వాత ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టేసేసి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్, సిమ్లో పెట్టేసి ఇంకో విజిల్ రానివ్వండి. 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి, ఉడికిపోతుంది. ఇలా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, రెడీ అయిపోయింది టమాటో బాతు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి పెట్టేయండి, చేసి చాలా ఇష్టంగా తినేస్తారు. మార్నింగ్ టైం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ టమాటో బాత్ని అలాగే తినేసినా బాగుంటుందండి, లేదంటే పెరుగు రైతాతో సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే ఎలా తిన్నా కానీ చాలా బాగుంటుంది. మీ స్పైసెస్ మీరు చూసి వేసుకోండి, స్పైసెస్ ఎక్కువ వద్దు అనుకుంటే తగ్గించి వేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసి ఈ టమాటా బాత్ని మీరు కూడా తప్పకుండా చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఉంటానండి, thank you.